హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా. సో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులకు జమ చేయడం జరిగింది. 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాల వరకు ఎప్పటి నుంచి డబ్బులు జమ కాబోతున్నాయి, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, వీడియోలో తెలుసుకుందామండి. వివిధ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎండ్ వరకు చూడండి. ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మార్చి 11 అండి, 2025కు సంబంధించి రైతు భరోసా ఇప్పటి వరకు ప్రభుత్వం రైతులకు పంట సమయంలో డబ్బులు అందించే ఆర్థిక భరోసా పథకం రైతు భరోసా అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకం తక్కువ కాలంలో మంచి సక్సెస్ అయితే వచ్చింది కదా. గతంలో ఆ రైతు బంధుతో రిలీజ్ చేసేది, కానీ ఈసారి రైతు భరోసా అనేది ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేస్తూ వస్తుంది. ఈ పథకం సరిగా అమలు కాకపోవడంతో రైతులు బాగా నిరాశ చెందుతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం 4 విడతల్లో 3 ఎకరాలున్న రైతులకు వర్తింపజేసింది. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 3 ఎకరాలు కంప్లీట్ అయిన వారు 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాల వారికి ఎప్పటికి జమ అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. గతంలో ఉన్న రూల్స్ అనేది మొత్తంగా కంప్లీట్గా మార్చేశారు. అయితే అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో ప్రభుత్వం డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉందంటూ ఇప్పటికే 3,400 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 1,50,00,000 వరకు అయితే ఎకరాలు సాగు చేస్తున్నారట. పంట పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు గతంలో ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు బంధు అనేది పంట వేయక ముందుకు డబ్బులు అయితే వచ్చేవి, కానీ ఈసారి మాత్రం వేసిన తర్వాత ఒక సంవత్సరం గడిచిన తర్వాత మనకు డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ ఉన్నారు. చాలా మందికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది ఖాతాలో జమ కావడం జరిగిందని చెప్తున్నారు అనమాట. ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తున్నాయి. మంది మాకు ఒక రూపాయి కూడా రావడం లేదు, పైసలు ఎప్పుడు పడతాయి ఏందని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా మా ఇండ్లకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఒకసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. రైతులకు సంబంధించి 4 ఎకరాల వరకు వారంలో రిలీజ్ చేస్తామని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే గత ఫిబ్రవరిలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం 5 తారీఖున 1 ఎకరం, 10 తారీఖున 2 ఎకరాలు, 12 తారీఖున 3 ఎకరాలు ఇలా రిలీజ్ చేసింది. కాబట్టి వార్తా కథనాల అప్డేట్ ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి మరో వారంలో డబ్బులు జమ అవుతాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి 12 తారీఖు నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఈ రోజు ఎంతమందికి జమ అవుతాయి ఏందని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసా పైసలు జమ కాలేదో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వారికి, వారితో పాటు తెలంగాణలో కొంతమందికి అర్హత ఉన్నా కూడా నిధులు అనేది జమ కాలేదట. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం అప్లికేషన్ చేసుకున్నారట. మార్చి మొదటి వారంలో రావాల్సింది ఇంకా రాలేదని చెప్తున్నారు. ప్రత్యేక వేదికలు అయితే ఏర్పాటు చేశారు రైతు భరోసా సంబంధించి. క్లియరెన్స్ వచ్చిన వారికి డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేస్తూ ఉన్నారు. అది కూడా 3 ఎకరాల వరకు. 4 ఎకరాలకు 1000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట. దాదాపు 10 లక్షల మంది రైతులు ఉన్నారట.
ఎకరాల వరకు కంప్లీట్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా 50% ఈ రైతు భరోసా పైసలు అనేది జమ చేసినట్లయితే ప్రభుత్వం చెబుతూ ఉంది. ప్రభుత్వం ఇటీవల కాలంలో 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు అవసరం అవుతాయని ఇప్పటికే 3,400 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు రైతుల ఖాతాల్లో. దాదాపు 44 లక్షల మంది రైతుల ఖాతాల్లో. గ్రామీణులకు సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ తీసుకొచ్చిందండి. తక్కువ ఖర్చుతోనే గ్రామీణులు అనేది ఎక్కడ కూడా ఏ స్టేజ్ లో పెండింగ్ ఉండొద్దు అని చెప్పేసి మేస్త్రీలకు ఫిట్టింగ్ కావచ్చు, ఇక పిల్లరు లేకుండా తక్కువ ఖర్చుతో అందులో బెడ్రూమ్, లేట్రూమ్, హాల్ ఇవన్నీ ఉండే విధంగా మేస్త్రీలకు దాదాపు ప్రతి మండలానికి ఇద్దరు మేస్త్రీలు ఎంపిక చేసి వారికి శిక్షణ, ట్రైనింగ్ కూడా అందిస్తున్నారనమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆసన్నం అవుతుంది సమయం. ఉగాది కానుక నుంచే ఈ రేషన్ కార్డులు ప్రభుత్వం జారీ చేయాలని సంబంధిత అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడు పాత వాటిని రీప్లేస్ చేసి కొత్త వాటిని, దాంతోపాటు కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకున్న వారికి కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు. అందులో కొత్త వారికి కొన్ని మెలకలు పెట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అది ఎలా అంటే పేరు రెండు రేషన్ కార్డులో ఉండదు కూడదు కాబట్టి కాకముందు తల్లిదండ్రుల దగ్గర ఉంటే పేరు అని డిలీట్ చేసుకోవాలి. తర్వాత కొత్తగా పెళ్ళైన వారు తప్పనిసరిగా అక్కడ అయితే చేస్తారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని టెక్నికల్ ఇష్యూలు రాకుండా రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ బ్యాంకు పని దినాల బట్టి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయండి. ఈ రోజు కూడా ఫోన్లో గడే మెసేజ్ అయితే వస్తాయన్నమాట. వచ్చిన వెంటనే అన్న మాకు రైతు భరోసా పైసలు ఇంత పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. ఇక తొలి రోజున ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. 14 హాలిడే ఉండబోతుంది. సభకు ముందు రానున్న 42% బీసీల రిజర్వేషన్ల బిల్లు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 17 తారీఖున బడ్జెట్ అయితే ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని ప్రభుత్వ పథకాలు లేట్ అవుతున్నాయి, కొన్ని ప్రభుత్వ పథకాలు అయితే ముందవుతున్నాయి కాబట్టి తాగునీటితో పాటు రుణమాఫీ, రైతు భరోసా సంబంధించినటువంటి నిధుల విషయంలో అధికారులు ప్రతిపక్షంలో ఇరుకున పెట్టే విధంగా బడ్జెట్లో రూపకల్పన చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. దీన్ని బట్టి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 31 కల్లా మనకు 5 ఎకరాల లోపు తప్పనిసరిగా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇది ఫర్ ఎగ్జాంపుల్గా 10 ఎకరాలు ఉంటే ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు, 4 ఎకరాలు ఉన్న వారికి, 5 ఎకరాలు ఉన్న వారికి కూడా జమ చేసింది. సో కాబట్టి ఎవరికైతే ఆప్షన్ కింద ఎకరాల వరకు క్లియరెన్స్ ఉంటే వారికి ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అర్హత ఉన్నట్లయితే తప్పనిసరిగా నిధులు అనేది క్రియేట్ చేయాలని చూస్తున్నారట. మరి బ్లాక్ లిస్ట్ లో వెళ్ళినటువంటి సర్వే నెంబర్లు గుర్తించి ఆ అర్హత ఉన్న వారిని తప్పనిసరిగా అందరికీ డబ్బులు వచ్చే విధంగా అధికారులు చర్యలు వేగవంతమైతే చేసి ఆ నివేదికను అధికారులు ఆర్థిక శాఖకు పంపించారట. అందులోనే నిధులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి.